Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 54వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా. దావీదు ఎంతగా హృదయంలో దృఢ నిశ్చయత కలిగి ఉన్నాడంటే, ప్రభువే నాకు సహాయకుడు, ఆయనే నా ప్రాణాన్ని ఆదరించేటువంటి వాడు. హల్లెలూయా. ఈనాడు ఎంతో మంది ఎన్నో రకాల సమస్యలతో వాళ్ళు ఆదరించబడలేని పరిస్థితిలో ఉంటూ ఉంటారు. వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి మనుషులు ఎంత ఆదరించినా కూడా వారికి ఆ ఆదరణ వారికి నెమ్మది కలిగించేదిగా ఉండడం లేదు. అయితే ఖచ్చితమైనటువంటి సహాయం కలిగినప్పుడు మనం ఏం చేయబడతామంటే ఆదరించబడుతూ ఉంటాం. అయితే దావీదు అంటున్నాడు కదా, ప్రభువే నా సహాయకుడు, ఆయనే నా ప్రాణమును ఆదరించువాడు. హల్లెలూయా. కొన్నిసార్లు ఈ విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటామండి. మర్చిపోయి మనం ఎవరి వైపో ఎవరి వైపో మనం సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాం, నిరీక్షణ కలిగి వారి వైపే చూస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు దేవుణ్ణి వెంబడించాలి, దేవుణ్ణి అడగాలి, ఆయన వైపు మనం చూడాలి అనే సంగతిని మర్చిపోతూ ఉంటాం. ఈ దినాన్ని ఒకవేళ నువ్వు మర్చిపోయామేమో, దేవుడిని జ్ఞాపకం చేస్తూ ఉండగా నీకున్నటువంటి అవసరతలో ఆయనే నీకు సహాయకుడు అని గుర్తెరిగి ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థించడం నువ్వు నేర్చుకోవాలండి. దినదినము దినదినము ఆ భక్తుడు అంటున్నాడు కదా, ఆయన సన్నిధానంలో నేను ఎలాగ ఎదగాలో, నేను ఎలాగ ఉండాలో నేను నేర్చుకుంటున్నాను అంటున్నాడు. పౌలు గారు కూడా ఒక చోట అంటున్నారు కదా, నేను దీన స్థితిలో ఎలాగ ఉండాలో, సంపన్న స్థితిలో ఎలా ఉండాలో, దీన స్థితిలో కూడా సంతృప్తి కలిగి ఎలాగ ఉండాలో నేను దినదినము దినదినము నేర్చుకున్నాను, ఇప్పుడు సంతృప్తి కలిగి నేను ఉంటున్నాను అంటున్నాడు. ఒక్కసారిగా మనం ఎవరూ కూడా సంపూర్ణ భక్తులంగా మనం మార్చబడం కానీ దినదినము దినదినము వాక్యాన్ని అభ్యాసం చేసేవారంగా, దినమునకి కొంత మనం నేర్చుకునే వారంగా, అవి మన జీవితాల్లో మనం చోటు చేసుకునే వారంగా, అలవాటు చేసుకునే వారంగా మనం ఉండాలండి. ఆయనే సహాయకుడు అని నువ్వు మర్చిపోయి వేదనతో ఉంటున్నావేమో. ఆయన అంటున్నాడు కదా, దావీదు అంటున్నాడు కదా, ప్రభువే నాకు సహాయకుడు. మందిరంలో ఒక ఆంటీ గారు వాళ్ళ కుమార్తె వివాహాన్ని అనుకోకుండా అది సిద్ధపరచడం జరిగింది. అయితే మరి రేపటి దినం వాళ్ళు భోజనాలకు మేము వస్తున్నాము, అందుకోసం ఏర్పాట్లు చేయండి అని కబురు పెట్టారండి. అయితే ఆమె దగ్గర రూపాయి కూడా కట్నం ఇవ్వటానికి కూడా చేతిలో డబ్బులు లేవు. కనీసం ఆ భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా రూపాయి కూడా ఆమె దగ్గర లేవు.
అయితే రాత్రంతా కూర్చొని నువ్వే మాకు సహాయం చేయాలయ్యా, నా కుమార్తె వివాహానికి కావలసిన నువ్వు సమకూర్చు అని. చూడండి, కట్నం ఇవ్వడానికి లేవు, కనీసం వారికి భోజనం పెట్టి పంపించడానికి కూడా వాళ్ళ దగ్గర లేదు. ఆ సమయంలో నువ్వే నాకు సహాయకుడు అయ్యా, నువ్వే నాకు కృప చూపించు అని ఆ రాత్రంతా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించినప్పుడు ఉదయకాల సమయానికి మరి ఒక ఆమె అంతటా ఆమె ఫోన్ చేసి, నీ బిడ్డ వివాహం పెట్టుకున్నావు కదా, ఇదిగో అమ్మా అని ఒక 50,000 నేను ఇస్తాను అని చెప్పి ఆమెకై ఆమె ఫోన్ చేసి నీ చేతిలో పెట్టుకుని నువ్వు వాడుకోమని చెప్పి ఆమెకి ఆ చేతిలో డబ్బు అందించినప్పుడు నిజంగా ఎంతగా దేవుణ్ణి మహింపరిచారు చూడండి. అదే కనుక ఆ తొందరపడి మనుషుల వైపు చూడడం, లేకపోతే ఈ పరిస్థితులే ఏంటి అని కృంగిపోవడం, నిరాశలోకి వెళ్ళిపోవడం, అలాంటివి ఏమీ చేయలేదు. కానీ ప్రభువే నా సహాయకుడు అని కూర్చొని మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాడని ఒక భక్తుడు కూడా అంటున్నాడు కదా, ఇంతటి ఆశీర్వాదానికి కారణం ఏంటి, నీకు ఇంత సమృద్ధికి కారణం ఏంటి అని అంటే ఆయన ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, నేను మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఇక్కడి నుంచే నాకు ఆశీర్వాదాలు వస్తానే, ఆయనే నాకు సహాయం చేస్తున్నాడని చెప్పాడు. హల్లెలూయా. నిజమే, ఇటు సత్యాన్ని ఎంతో మంది మర్చిపోయండి. ఏ బాధ అయినా కూడా, అది చిన్నదైనా కూడా, అది పెద్దదైనా కూడా, ఏదైనా కూడా ఆయన నాకు సహాయం చేస్తాడు. నిజంగా విశ్వాసం ఉంచి మోకరించి చిన్న ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే, విశ్వాసంతో నువ్వు ఆయన వైపు చూస్తే నీకు సహాయం చేస్తాడు. కొన్నిసార్లు మనుషులు సహాయం చేస్తారండి, అయితే అన్నిసార్లు కూడా వాళ్ళు సహాయం చేయగలిగినటువంటి స్థితి, స్తోమత, సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉండదు. కానీ అన్ని వేళలా అన్ని సమయాల్లో నీకు సహాయం చేయగల సమర్థత కలిగినటువంటి దేవుని నువ్వు ఆశ్రయించే బిడ్డగా ఉండాలి. ఆయన పాదాలని నువ్వు ఆశ్రయించే వ్యక్తిగా ఉండాలి. ఆయన శరణు చొచ్చేవారుగా ఉండాలండి. విసుగక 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 నిత్యము ప్రార్థన చేయమంటున్నాడు. విసుగక అడగాలంట, విసుగక దేవుని సహాయం కోరుకునే వారంగా ఉండాలి. ఒకసారి అడుగుతూ ఉంటారు కొంతమంది, రెండు సార్లు అడుగుతారు, ఇంకా నాకు ఇది సహాయం కలగట్లేదు అని నన్ను అక్కడితో విడిచిపెట్టేస్తూ ఉంటారు. కానీ ప్రభువు ఖచ్చితంగా అండి మనకి సహాయం చేసేటువంటి దేవుడు. కొంతమంది ఎంత చక్కగా ఆధ్యాత్మికంగా వాళ్ళు చక్కటి తీర్మానాలు తీసుకుంటా ఆధ్యాత్మిక విషయాల్లో కూడా దేవుని మీద ఆధారపడుతూ వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారండి. ఒక సహోదరి వారి గృహంలో ప్రార్థన పెట్టమన్నారు. 7 దినాలు ఏడుగురు చేత ప్రార్థన పెట్టుకోవాలని ఒక ఆలోచన కలిగి దేవుని సహాయం కోరుకున్నారు. అయితే కొన్ని రోజులు కొంత వాతావరణ పరిస్థితి, కొన్ని అననుకూల పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఆగకూడదయ్యా, ఇది సాగిపోవాలని కూర్చొని అలాగ కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ యొక్క తల్లి యొక్క హృదయవాంఛన దేవుడు తీర్చి 7 దినాలు కూడా సంపూర్ణంగా ఆ గృహంలో ప్రార్థన జరిగించబడడానికి ఏ ఆటంకాలు లేకుండా ఆటంకాలు కొట్టివేసి ప్రజలందరినీ సమకూర్చి దేవుడు ఆ కూడికిని జరిగించాడండి. హల్లెలూయా.
ఆధ్యాత్మికమైనటువంటి విషయాలైనప్పటికీ, నీ లోక సంబంధమైనటువంటి కుటుంబ అవసరాలైనప్పటికీ, వ్యక్తిగత అవసరాలైనప్పటికీ, శరీర బలహీనతలైనప్పటికీ, ఏదైనా కూడా ప్రభువే నాకు సహాయము. కొన్నిసార్లు బలహీనతల్లో కూడా ఏం చేస్తూ ఉంటామంటే ఎక్కువగా చాలా మంది మెడిసిన్ మీద ఆధారపడుతూ ఉంటారు. మెడిసిన్స్ వేసుకోవాలి, డాక్టర్ని సంప్రదించాలి. అలా అని మెడిసిన్స్ మీద మనం డిపెండ్ అయిపోయే వారంగా ఉండకుండా దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలండి. ఆయన నన్ను స్వస్థపరచాలి అని ఆయన్ని మనం అడిగే వారంగా ఉండాలి. కొన్నిసార్లు నిజంగా కొన్ని బలహీనతలు వచ్చినప్పుడు అవి ఎలా పోయినా కూడా అర్థం కాదండి. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ నువ్వు సహాయం చేయాలి, నువ్వు స్వస్థపరచాలయ్యా అని అడుగుతా ఉంటే ఆ బలహీనత ఎలాగా పోయిందో కూడా అర్థం కాదు. అంతగా దేవుడు స్వస్థపరుస్తాడు. దావీదు అందుకోసమే ఎంతటి బాధ వచ్చినా కూడా తన హృదయాన్ని నిబ్బరం చేసుకొని మరో చాటు కూడా అంటున్నాడు కదా, నరులు నన్ను ఏం చేస్తారు, నేను ఎవరికి భయపడను, ఆయన నాకు సహాయకుడిగా ఉన్నాడు అంటున్నాడు. కింద వచనంలో కూడా రాయబడింది, నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపచేయము. హల్లెలూయా. కొన్నిసార్లు శత్రువుల వలన అపాయాలు, కీడులు, ప్రమాదాలు, వాటి విషయాల్లో కూడా మనుషులకి నేను ఎందుకు భయపడాలి అని అంటున్నాడు. కొంతమంది నరులకి ఏం చేస్తూ ఉంటారంటే భయపడుతూ ఉంటారు. ఏంటంటే అమ్మో వాళ్ళు శపించేస్తున్నారు, అమ్మో వాళ్ళు మమ్మల్ని, కొంతమంది చేతబడులు చేస్తూ ఉంటారు, కొంతమంది ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని కీడు కోరుకునే వారుగా ఉంటారు, శపించే వారుగా ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే ఆ మనుషుల వైపు చూస్తూ వారి మాటలకు భయపడిపోతూ ఉంటారండి. వారి మాటలకు భయపడిపోయి ఇంకేదో మనకి జరిగిపోతుందని అనుకుంటూ ఉంటారు. ఏ చిన్నది జరిగినా కూడా దానివల్లే జరిగింది, దానివల్లే జరిగింది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ మనుషులు ఎన్ని రకాలుగా దూషణ మాట్లాడినా, శపించాలని చూసినా, ఎన్ని మాటలు, ఎటువంటి కీడు కలిగించేటువంటి మాటలు మన మీద ఉచ్చరించినప్పటికీ కూడా ప్రభువు మనకి సహాయకుడిగా ఉన్నప్పుడు ఏ వ్యర్థమైనటువంటి మాటలు మనల్ని ఏమీ చేయలేవు. అందుకే అంటున్నాడు, నరులు నన్నేమి చేయగలరు, నరమాత్రుడు నన్నేం చేయగలడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనుషులకి భయపడమాకండి, వారి నోటి మాటలకి భయపడమాకండి. దేవుడే మీకు సహాయకుడిగా ఉన్నాడు. కూర్చొని అయ్యా వారు తెలియక మాట్లాడుతున్నారు, తెలియక శపిస్తున్నారు, తెలియక దూషిస్తూ ఉన్నారు, తెలియక అవమానపరుస్తూ ఉన్నారు, క్షమించయ్యా అని మనం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే ఆ శత్రువుల మన పక్షాన దేవుడు ఉండి ఆ శత్రువులతో పోరాడి వాళ్ళకి బుద్ధి చెప్తాడంట దేవుడు. హల్లెలూయా. మొర్దెకై ఎస్తేరు ఏం చేశారంటే దేవుని సన్నిధానంలో ప్రార్థించారండి. వాళ్ళు చేసినటువంటి పని కేవలం ఆయనే నాకు సహాయకుడని వాళ్ళు మౌనంగా ఉన్నారు, ఆయన చేతులకి అప్పగించుకున్నారు. తద్వారా శత్రువుకి దేవుడు ఏం చేశాడు? బుద్ధి చెప్పాడు.
సంపూర్ణ సంతోషం, ఆనందం మొర్దెకైకి, ఎస్తేరుకి దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఎందరైతే నీవే నాకు సహాయకుడు అని నమ్మి విశ్వాసంతో ఆయన వైపు చూస్తారో ఖచ్చితంగా వారందరికీ సహాయము చేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి ప్రభువు. హల్లెలూయా. కాబట్టి విశ్వాసంతో ఆయనే సహాయం చేస్తాడని ఆయన వైపు చూడండి. తద్వారా మీ కుటుంబాలకి ప్రభువు తోడుగా ఉండి సహాయకుడిగా ఉండును గాక. ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. దావీదు అంటున్నాడు కదా, ప్రభువే నాకు సహాయకుడిగా ఉన్నాడు, ఆయనే నా ప్రాణమును ఆదరించువాడు అని అంటున్నాడు ప్రభా. కాబట్టి నీ వైపే చూస్తూ దావీదు ఎలాగ దృఢ నిశ్చయత కలిగి నీ చేత ఆదరించబడుతున్నాడో, సహాయం పొందుకుంటున్నాడో, మేము కూడా ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా నీవే సహాయం చేసే దేవుడు అని నమ్మి విశ్వాసంతో నీ వైపు చూసి మీ చేత మేము ఆదరించబడ్డానికి, నీ దగ్గర నుంచి మేము సహాయం పొందుకోవడానికి కృప చూపమని ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాయన నీ దగ్గరే కూర్చొని నా తండ్రి ప్రార్థించి సమస్త మేళ్ళు పొందుకునేటువంటి ఆ బలమైనటువంటి ఆ శ్రేష్టమైనటువంటి అనుభవంలోకి ప్రతి ఒక్కరిని మీరు నడిపించమని, ఈ మాటలు వారి హృదయాల్లో ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.